నమస్కారం సార్.
నమస్తేనమ్మా.
పొడువుగా ఉన్న వాళ్ళ దాంట్లో క్యాన్సర్ రిస్క్ ఉంది అని అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం అసలు?
ఇది చాలా వరకు అపోహ, పొడవుగా పొడవుగా ఉన్న వాళ్ళలో క్యాన్సర్ వస్తుంది అని. కానీ చాలా స్టడీస్ ఉన్నాయన్నమాట. పీర్ టు పీర్ కంపారిజన్స్ అంటాం, అంటే అలవాట్లు అన్నిటిని బట్టి మ్యాచ్ డేటా ఉంది. యూజువల్గా పొడవు ఉన్న వాళ్ళలో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కొంచెం తక్కువ ఉంటుంది when compared to short people. మీరు గమనిస్తూ ఉంటారు, చాలా తెలుగులో పాత సామెత కూడా ఉంది, పొట్టి వాళ్ళు గట్టి వాళ్ళు అని. అలా చూస్తే అది దాని పరంగా డేటా ఉంది. కానీ క్యాన్సర్ విషయంలో పొడవు వాళ్ళకి ఎక్కువ క్యాన్సర్ వస్తుంది అలాంటిది ఎక్కడా లేదండి. అది ఇది లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది క్యాన్సర్ వల్ల తగ్గచ్చు, డయాబెటీస్ వల్ల తగ్గచ్చు, బ్లడ్ ప్రెషర్ వల్ల తగ్గచ్చు, హార్ట్ డిసీజ్ వల్ల తగ్గచ్చు, ఇన్ఫెక్షన్స్ డిసీజ్ వల్ల తగ్గచ్చు. కానీ ఉన్న డేటాలో ఏంటంటే పొడవుగా ఉన్న వాళ్ళు at least two to three years తక్కువ బతుకుతారు పొట్టిగా ఉన్న వాళ్ళకి. మళ్ళీ అక్కడ ఎవరు పొడవు ఎవరు పొట్టి అనే డెఫినేషన్ కూడా కరెక్ట్గా లేదు.
అంటే తక్కువ బతుకుతారు అంటే రీజన్ ఏంటి?
ఇది ఇన్సులిన్ లైక్ గ్రోత్ ఫ్యాక్టర్ అనేది is the main reason. People have ఈ scientific data has demonstrated that insulin growth factor ఎక్కువగా సెక్రీట్ చేసే వాళ్ళలో లైఫ్ you know life తక్కువ ఉంటుందని సో స్టడీస్లో. బట్ ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ఏ విధంగా తక్కువ ఉంటుంది అనేది ఇప్పటి వరకు రీసెర్చ్ నిర్ధారించలేకపోయింది. సో అంతేగాని క్యాన్సర్కి దానికి సంబంధం లేదు.
ఈ క్యాన్సర్ పేషెంట్స్ అదే పొట్టి వారికైనా పొడి వారికి ఎవరికి వచ్చినా వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉండాలి?
సో లైఫ్ స్టైల్ అనేది same, like stop smoking, stop usage of tobacco, alcohol in moderation. Alcohol moderation అంటే దానికి WHO guide lines ఉంటాయి. Number of units that they need to consume anywhere between fourteen to twenty one units అంటాము. Then మీకు బింజ్ డ్రింకింగ్ అలాంటివి చేయకూడదు. సరే, నాకు ఇవాళ నేను సంవత్సరం అంతా తాగలేదు, సంవత్సరం తరబడినంతా ఇది రోజే తాగుతాను అంటే అలాంటివి చేయకూడదు. సో ఇవన్నీ చేస్తే క్యాన్సర్ని అరికట్టచ్చు. Cancer is a preventable disease. Other than genetically వచ్చే క్యాన్సర్స్ తప్పితే చాలా వరకు cancers are preventable by following healthy life style.
Once cancer వచ్చింది అంటే దానికి ట్రీట్మెంట్ అదంతా ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఏంటి స్టేజింగ్ వర్కప్ జరగాలి. అది బ్రెస్ట్ క్యాన్సరా లేదా స్టమక్ క్యాన్సరా, కోలాన్ క్యాన్సరా, లంగ్ క్యాన్సరా, దాన్ని బట్టి స్టేజింగ్ వర్కప్ జరుగుతుంది. స్టేజింగ్ వర్కప్ని బట్టి క్యూరబుల్ డిసీజ్ అయితే ఎవ్రీ స్టేజ్కి తగ్గట్టు అప్రాప్రియేట్ ట్రీట్మెంట్ గైడ్ లైన్స్ ఉంటాయి, దాని పరంగా ట్రీట్మెంట్ ఉంటుంది. స్టేజ్ ఫోర్ వరకు, స్టేజ్ ఫోర్ క్యాన్సర్ అనేటివి చాలా వరకు నయం కాని జబ్బులు. కానీ ఈ మధ్యన కొత్తగా స్టేజ్ ఫోర్లో కూడా ఆలిగోమెటాస్టాటిక్ డిసీజ్ అని కొత్తగా వస్తుంది. అంటే ప్రైమరీ డిసీజ్ ప్రైమరీ డిసీజ్ కాకుండా వేరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టమక్ క్యాన్సర్ ఉందండి, లేదా కోలన్ క్యాన్సర్ ఉంది, కోలన్లో కాకుండా లివర్లో ఒక భాగంలో మాత్రమే జబ్బు ఉంది. సో ఇట్లాంటి జబ్బుని నయం చేసే అవకాశం ఉంటుంది, అది స్టేజ్ ఫోర్ అయినా. అలాంటి కొన్ని క్యాన్సర్స్ స్టేజ్ ఫోర్ అయినా నయం అవుతాయి.
ఈ క్యాన్సర్ అనే జబ్బు ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా చూస్తున్నారు డాక్టర్ గారు?
సో యూజువల్గా క్యాన్సర్ ఏజ్ గ్రూప్ అనేది యూజువల్గా forty five to seventy five వరకు ఉంటుందండి. యూజువల్గా that is the age group. కానీ బ్లడ్ క్యాన్సర్స్, ల్యూకీమియాస్, ఇలా లింఫోమాస్ ఇట్లాంటివి చిన్నపిల్లల ఏజ్ గ్రూప్లో ఎక్కువ ఉంటాయి. సో అందుకే దానిని పీడియాట్రిక్ క్యాన్సర్స్ అని ఉంటాము. అవి చిన్నపిల్లల్లో కూడా వస్తాయి. కానీ సాలిడ్ ట్యూమర్స్ ఇట్లన్నీ చూస్తే యూజువల్గా forty five to seventy five age గ్రూప్లో ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు మన తాతలకి లైక్ అమ్మమ్మలకి అలా జెనెటిక్ పరంగా కూడా ఏదైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
జన్యుపరంగా సంబంధించిన క్యాన్సర్లు ఉంటాయి అమ్మా. అందుకే యూజువల్గా బీఆర్సీఏ మ్యూటేషన్ కానీ, తర్వాత పీ ఫిఫ్టీ త్రీ మ్యూటేషన్స్ కానీ, తర్వాత లించ్ సిండ్రోమ్ కానీ, మైక్రోసాటిలైట్ ఇన్స్టెబిలిటీ ఇట్లాంటివి రకరకాలవి ఉన్నాయి జన్యుపరంగా వచ్చే క్యాన్సర్స్ కూడా. కానీ దీన్ని జీన్ని వేరియబుల్ పెనెట్రెన్స్, ఆ ప్రాబ్లం ఉంటే అందరికీ వస్తుందని కాదు, బట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని కాదు. ఈవెన్ వాళ్ళు జన్యుపరంగా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే ఈ క్యాన్సర్ వచ్చే ఏజ్ని ప్రొలాంగ్ చేయగలుగుతారు.
ఫుడ్ ఎలా తీసుకోవాలి దీనికి?
ఫుడ్ ఎలా తీసుకోవాలి అంటే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. మెయిన్గా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువ తినకూడదు. ఇప్పుడు యుఎస్లో తీస్తే, యుఎస్ డేటా తీస్తే, ఇండియాలో మనకు ప్రాపర్ డేటా లేదు. యుఎస్ డేటా ప్రకారము almost forty three percent people will develop cancer in the future. Main reason ఏంటంటే అన్హెల్తీ లైఫ్ స్టైల్స్, ఆల్కహాల్ కానీ, తర్వాత processed meat, refined food, high sugars, తర్వాత ఇప్పుడు for example bread bread use చేస్తాము, వెరీ రిఫైన్డ్ ఫ్లోర్ వాడతాము. సో రిఫైన్డ్ ఫ్లోర్ వాడడం వల్ల ఏమవుతుందంటే antioxidants, nutrients, multiple micro nutrients వెళ్తుంది. So basically our sugar and salt consumption is very high, and all the protective factors ఏవైతే ఉన్నాయో మల్టీవిటమిన్స్ కానీ, యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, certain preventive nutrients, micro nutrients కానీ ఆ ఫుడ్లో వెళ్తున్నాయి. అదొకటి. అదే కాకుండా ఇన్యాక్టివిటీ. సో ఇప్పుడు ఊబకాయం, ఒబిసిటీ అనేది major problem, it's a world epidemic. So ఈ ఊబకాయం, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ తినడం వల్ల ఊబకాయం ఈజీగా వస్తుంది. అండ్ ఊబకాయం వల్ల ఉండడం వల్ల కూడా అనేక క్యాన్సర్స్ వచ్చే అవకాశం అవకాశం ఉంది. ఇసోఫేజియల్ క్యాన్సర్, అడినోకార్సినోమా కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, తర్వాత కోలన్ క్యాన్సర్ కానీ, ఎండోమెట్రియల్ క్యాన్సర్ కానీ, ఇవన్నీ ఊబకాయంలో ఉన్న, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కానీ ఉన్న వాళ్ళలో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఊబకాయం వల్ల డయాబెటీస్ రావచ్చు, క్యాన్సర్ రావచ్చు, డయాబెటీస్ వల్ల కూడా మళ్ళీ మనకు క్యాన్సర్ రావచ్చు.
Thank you doctor గారు.
Thank you.